ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 7 గంటల నుంచే ఎండ తీవ్రత తారాస్థాయికి చేరుకుంటుంది. సూర్యుని తాపానికి ప్రజలు, వ్యాపారులు అవస్థలు పడుతున్నారు. ఎండలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 6 గంటల నుంచే సూర్య భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులతో ఎక్కువగా ఉన్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉదయాన్నే పొట్ట చేత పట్టుకొని మార్కెట్లకి, పొలాలకి వెళ్లాల్సిన పరిస్థితుల్లో ఈసురోం అంటూ కూడా ఎండ తాకిడికి భయపడుతూ రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో మధ్యాహ్నం అయ్యేసరికి రోడ్లన్నీ కూడా ఖాళీ అవుతున్నాయి. మరోవైపు వ్యాపారులు, చిరు వ్యాపారులు, కార్మికులు, రిక్షా కార్మికులు, రైతు కూలీలు వీరందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఎండ తాకిడికి వడదెబ్బకు కూడా గురవుతున్న పరిస్థితి ఉంది. అయినా కానీ జీవన పోరాటం సాగించాల్సిన పరిస్థితుల్లో బయటికి రాని పరిస్థితి, బయటికి రావాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మన ఇక్కడ ప్రస్తుతం అయితే అనకాపల్లిలో మనం ఉన్న అనకాపల్లిలో రోడ్ల మీద ఉన్నటువంటి చిరు వ్యాపారులు కూడా ఉన్నారు. ఇక్కడ అంతా పళ్ళ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, వృద్ధుల దగ్గర నుండి చిన్నపిల్లల వరకు రిక్షా కార్మికులు అందరూ కూడా రోడ్ల మీద చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఒక వృద్ధురాలు ఆ జీవన పోరాటంలో భాగంగా ఎండ మండు టెండలో ఆ నెత్తిన బ్యాగ్ పెట్టుకొని మరి ఎంత దయనీయంగా ఎంత కష్టాన్ని అయినా భరిస్తూ కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. నేపథ్యంలో వ్యాపారాలు ఏ విధంగా సాగుతున్నాయి, చిరు వ్యాపారుల పరిస్థితి ఏంటి, ఒకవేళ వ్యాపారం చేయకపోతే వాళ్ళ ఆదాయం ఏ విధంగా ఉంటుంది, ఆ కుటుంబ నేపథ్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఎలా ఉన్నాయి మీ వ్యాపారాలు, ఎలా ఉన్నాయి?
ఈ ఎండకి ఎవరు రావట్లేదండి. పళ్ళు కొనడానికి వాటికి కూడా జనాలు అయితే రావట్లేదు. రేట్లు చూస్తే చాలా ఎక్కువ రేట్ల మీద కొంటున్నాం. తీరా చూస్తే ఎండకు పాడైపోయి అన్ని లాసుల్లో ఉన్నామండి. మాకు ఎటువంటి సహాయం లేదు. ఈ వ్యాపారాలు అయితే ఏం సరిగా అవ్వట్లేదండి. అంతా కూడా నష్టాల్లో, పళ్ళు వ్యాపారం అన్నీ కూడా నష్టాల్లో జరుగుతుంది ఇప్పుడు అంతా కూడా. జీతం డబ్బులు కూడా రాని పరిస్థితి.
ఎక్కడి నుండి తెస్తారు ఈ పళ్ళు అయ్యి ఎక్కడి నుంచి తెస్తారు, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటాయి?
పళ్ళు అయితే ఇక్కడ హోల్సేల్లో కొంటామండి. అనకాపల్లిలోనే కొని తెచ్చి అమ్ముకుంటాం అన్నమాట. వాళ్ళ డబ్బులు తిరిగి కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో కనబడుతుంది ఇప్పుడు అంతా.
ఒకవేళ ఎండలు కదా, వ్యాపారాలు లేవు కదా, మరి షాపులు తీయడం మానేస్తే పరిస్థితి?
ఈ తీయడం మానేస్తే మేము ఎలా బతుకుతామండి?
ఇదే జీవనాధారం కదండి.
ఇది జీవనోపాధి, దీన్ని బట్టి మనం బతకాలి. ఇందులో పెట్టిన అమ్మకం తీసుకుని తింటున్నాం. అక్కడ చూస్తే డబ్బులు కట్టలేకపోతున్నాం, అప్పుల పాలు అయిపోతున్నాం అన్నమాట.
చాలా మంది ఇంకా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ ఏదైతే రోడ్ల మీద ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి మంచినీరు అందించే ఏర్పాట్లు కూడా కొంతమంది అయితే వ్యాపారస్తులు చేస్తున్నారు. ఆ ఎండలో కష్టపడి ఆ దారంటే వెళ్తూ కూడా ఎండ తాకిడికి తట్టుకోవడానికి మంచినీళ్ళు అవసరం ఉంటుంది. ఎవరు ఇచ్చే పరిస్థితి ఉండదు సడన్ గా. కానీ అలాంటి వాళ్ళ కోసమని సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా కొంతమంది ఇక్కడ వాటర్ క్యాన్లు ఏర్పాటు చేసి రోడ్డు మీద ఏదైతే దప్పిక కోసం ఎదురు చూస్తారో వాళ్ళ కోసం అయితే మంచినీరు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇలా అనకాపల్లిలో ఏర్పాటు చేసినటువంటి దానికి సంబంధించి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఎండల పరిస్థితి ఏ విధంగా ఉంది? ఉదయం ఎన్ని గంటలు
చాలా దారుణంగా ఉన్నాయండి. ఉదయం 8:30 నుంచి స్టార్ట్ అయిపోతుందండి ఎండలో. 8:30 నుంచి కూడా చాలా దారుణంగా ఉంది. జనాలు కూడా నొన్నాన కూడా ఒక ఇబ్బంది పడినట్లు ఉన్నారండి.
ఉక్కపోతుంది, గుబురెండ ఉంది, దీంతో జనాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నాం.
పోతుంది ఉంది అసలు మధ్యాహ్నం
మరి ఇది మీరు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది, అంటే మీకు ఈ ఆలోచన ఏ విధంగా?
నాకు 2008 నుంచి కూడా నాకు చిన్న షాప్ ఇంకోటి ఉందండి. అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఈ పెద్ద షాప్ పెట్టిన నుంచి కూడా రోజు ఒక 100 క్యాన్ల వరకు కూడా వాటర్ అవుతుందండి నాకు.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తారు?
ఇంచుమించు 2008-9 నుంచి చేస్తున్నానండి. అది కంటిన్యూ చేస్తాను.
9 నుంచి కంటిన్యూ చేస్తారు.
సోమవారం పూట్ల కూడా భోజనాలు పెడతానండి 160 మందికి. వాటర్ కూడా రోజు 100 క్యాన్లు అవుతాయండి.
రోజుకు 100 క్యాన్లు అవుతాయి.
100 క్యాన్లు అవుతాయి, 100 క్యాన్లు పైన అవుతాయండి. చలికాలంలో అయితే ఒక 60-70 క్యాన్లు అవుతాయండి.
అంటే సీజన్తో సంబంధం లేదు.
మొత్తం 365 రోజులు కూడా క్యాన్లు ఉంటాయండి.
వేసవి
ఆదివారం మొత్తం అన్ని రోజులు 365 రోజులు కూడా వాటర్ క్యాన్లు ఉంటాయండి.
ఎవరెవరు వస్తుంటారు ఇక్కడికి?
ఆర్టీసీ బస్సు వాళ్ళు వస్తారు, రిక్షా వాళ్ళు వస్తారు, తర్వాత కాయగూరల మార్కెట్లో వాళ్ళు వస్తారు, రోడ్డు మీద తోపుడు బళ్ళు వాళ్ళు వస్తారు, తర్వాత చాలామంది వస్తారండి.
ఇంకా చాలా మంది కూడా ఎండలకి ఇబ్బంది పడుతున్నారు. త్వర త్వరగా పనులు ముగించుకొని వెళ్ళిపోవాలని చెప్పి చూస్తున్న పరిస్థితుల్లో ఈ ఎండలో నుంచి బయటకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. నెత్తిన టోపీ దగ్గర నుంచి అవసరమైతే గొడుగు వాడాలి, చేతిలో ఇప్పుడు మంచినీళ్ళు దగ్గర పెట్టుకొని బయటికి రావాలి. వడదెబ్బకు గురయ్యేటప్పుడు ఇబ్బంది పడకుండా చుట్టుపక్కల కూడా గాలి తగిలే ప్రదేశాల్లో ఉండాలని చెప్పి మరోవైపు వైద్యాధికారులు కూడా తెలియజేస్తున్నారు. మార్కెట్కి వచ్చినటువంటి వ్యాపారస్తులు, కొనుగోలుదారులు, అదేవిధంగా పనుల నిమిత్తం వచ్చేటువంటి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఒకవైపు అధికారులు కూడా సూచన చేస్తున్నప్పటికీ పొట్ట చేత పట్టుకొని బయటికి రావాల్సిన నేపథ్యంలో ప్రజలందరూ బయటకు వస్తున్నారు. మధ్యాహ్నం 12 గంటల లోపే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి అధికారులు చెబుతున్నా సాధ్యపడని పరిస్థితుల్లో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఎండ వేడిని తట్టుకొని మరి కష్టపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, i News, Anakapalli నుంచి.